That last boy standing at the bicycles. Make them to sit, sir. Make them to sit.
అడ్డం ఉన్నారు.
Don't be clumsy. Sorry, ma'am.
Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు నారాయణ స్కూల్ దగ్గర అయితే మనం ఉన్నాము, మదనపల్లి బ్రాంచ్ అన్నమాట. మీరు ఎప్పుడు విని ఉంటారు, ఇక్కడ ఒకటి SPORTS MEET అయితే జరుగుతుంది, చాలా ఘనంగా జరుగుతుంది. గ్రౌండ్ అంతా పిల్లలతో నిండిపోయింది. సో అసలు ఏంట్రా ఇది SPORTS MEET, నేను ఎప్పుడు వినలే చూడలేదు అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేద్దామని లోపలికైతే వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, వీళ్ళు పిల్లలు ఒత్తిడిలో ఉంటారు కాబట్టి వాళ్ళు నా ఒత్తిడి దూరం చేసే ఉద్దేశంలో అండ్ అనదర్ థింగ్ స్పోర్ట్స్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళని ఎంకరేజ్ చేసి ఒక హయ్యర్ లెవెల్స్ వరకు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు సార్ వాళ్ళు. దీని గురించి ఇప్పుడు మనం ప్రిన్సిపాల్ సార్తో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? Let's go inside. Sir భయ్యా, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్ గా నారాయణ స్కూల్లో ప్రిన్సిపాల్ సార్ దగ్గర అయితే ఉన్నాము. ఆ సార్ వాళ్ళ క్యాబిన్ దగ్గర అయితే ఉన్నాము. సో ఈ రోజు మీకు తెలుసు కదా, ఇక్కడ వచ్చేసి SPORTS MEET ఒకటైతే కండక్ట్ చేస్తున్నారు సార్ వాళ్ళు. సో దాని గురించి అయితే ఇప్పుడు మనం సార్ని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? Hello sir.
Hi sir.
Sir, ఏంటి సార్ ఈరోజు స్పెషల్?
యాక్చువల్లీ నారాయణ అంటే పేరెంట్స్ ఎట్లా ఫీల్ అవుతారంటే బాగా ప్రెషరు, అకాడమిక్స్ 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 అనే ఒక వర్షన్లో మాట్లాడుతూ ఉంటారు. బట్ మేమేం చెప్పదలుచుకున్నామంటే నారాయణ మేనేజ్మెంట్ నుంచి, నారాయణ అంటే అకాడమిక్సే కాదు, పిల్లవాడి all round development, sports, games, dance, other cultural activities, వాటితో పాటు అకాడమిక్స్. బట్ ఎక్కువ ఇంపార్టెన్స్ అకాడమిక్స్కి ఇస్తాము. కల్చరల్ యాక్టివిటీస్ రిమైనింగ్ ఇది 60% ఇస్తే రిమైనింగ్ 40% పిల్లోడి ఆల్రౌండ్ డెవలప్మెంట్కి నారాయణ ఎప్పుడు పాటుపడుతుంది అనమాట. అది తెలియజేయడానికి పేరెంట్స్ ఎప్పుడు ఈ వ్యూలో ఉంటారు కాబట్టి ఆ వ్యూని మేము మార్చడానికి, ఆలోచన విధానాన్ని మార్చడానికి మేము ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మాకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మా చిత్తూరు డిస్టిక్లో 22 బ్రాంచెస్ ఉన్నాయి.
22 బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 22 బ్రాంచెస్ నుంచి మనం బ్రాంచ్ వైజ్ టీమ్ సెలెక్ట్ చేసుకొని ఫైనల్స్ మనం చిత్తూరు, తిరుపతిలో కండక్ట్ చేసుకుంటాం.
ఫైనల్స్ కూడా ఉంటాయి దీంట్లో?
ఫైనల్స్ కూడా ఉంటాయి. అంటే చెప్పు.
సార్, ఇప్పుడు బేసికల్గా నారాయణ అంటే మీరు ఇందాక చెప్పినట్లు ఒక ప్రెషర్ ఉంటుంది, హెవీ లోడ్ ఉంటుంది. సో ఇట్లా అనేసి చాలా మందికి ఒక అపోహ అయితే ఉంది. సో మీరు అది దృష్టిలో పెట్టుకొని ఇదైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్.
ఖచ్చితంగా.
ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ మీరు?
యాక్చువల్గా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనం కండక్ట్ చేస్తున్నాం ఇది. కానీ పేరెంట్స్ దీన్ని గమనించట్లా పూర్తిగా. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనం ప్రతి కల్చరల్ యాక్టివిటీస్ చేస్తాం పిల్లలకి, ప్రతి డే గేమ్స్ ఆడిపిస్తూ ఉంటాం. మీరు గమనిస్తే మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడ చూసుకున్నా నారాయణకున్నంత గ్రౌండ్ ఎక్కడా లేదు. మనం రెగ్యులర్గా పిల్లల్ని గేమ్స్ పంపిస్తాం. ఎందుకంటే కొంచెం ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ రిలీజ్ చేయడానికి మనం గేమ్స్ పంపిస్తే పిల్లవాడు రేపు హ్యాపీగా వస్తాడు స్కూల్కి. మేము ఆ హ్యాపీనెస్ని పిల్లవాళ్ళు చూడడానికి ఇటువంటి గేమ్స్, స్పోర్ట్స్ కండక్ట్ చేస్తాం.
సార్, కొంతమంది టీచర్స్ కావచ్చు, లేకపోతే పేరెంట్స్ కావచ్చు, పిల్లలకి స్పోర్ట్స్ పైన అంత ఇంట్రెస్ట్ అంటే పేరెంట్స్ ఎప్పుడు చూసినా కూడా 24 అవర్స్ స్టడీసే, స్పోర్ట్స్ దేనికి పనికిరావు, అది ఇది అని చెప్తా అంటారు సార్. అలాంటి పిల్లలకి మీరు ఎంకరేజ్మెంట్?
నేనేమంటానంటే ఇప్పుడు పిల్లలకి మానసిక ఆరోగ్యం ఎంత ఇంపార్టెంటో శారీరక ఆరోగ్యం కూడా అంత ఇంపార్టెంట్. మానసిక ఆరోగ్యం అంటే వాడు పజిల్స్ చేయొచ్చు, హ్యాపీగా టీవీ చూడొచ్చు, ఇంకోటి చూడొచ్చు. శారీరక దారిద్ర్యం, where there is a fit they will hit. అంటే ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళు హిట్గా ఉంటారు, ప్రాపర్గా అన్నీ ఫినిష్ చేస్తారు. మీరు గమనిస్తే ఎవరైతే గేమ్స్ ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఆడతారో, మీరు ఒక ఎంఎస్ ధోనిని తీసుకున్నారు, ఫిట్గా ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచనలు కూడా సక్రమంగా ఉంటాయి. కెప్టెన్సీ లక్షణాలు, ఒక మనిషి ఎలా ఉండాలి, పక్కన వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలి అనేవన్నీ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిని తయారు చేస్తాయి గేమ్స్. ఫిట్గా కూడా ఉంటారు, హెల్తీగా కూడా ఉంటారు.
సార్, ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఎవరు ఉన్నారు సార్ స్పోర్ట్స్కి? డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా సార్, వాలీబాల్ కానీ ఖోఖో కానీ ఇట్లాంటివి. సో
మన దగ్గర వచ్చేసి ఇద్దరు ఉన్నారు, వాలీబాల్, ఖోఖో. వాళ్ళిద్దరూ పిల్లలు ఆడిపిస్తూ ఉంటారు రోజు.
సార్, ఇంకోటి, ఈ నారాయణ ఇన్స్టిట్యూషన్స్లో మాత్రమే ఉంటుందా ఇది స్పోర్ట్స్ మీట్ అనేది, లేకపోతే వేరే ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఉండొచ్చా?
నాకు తెలిసి లాస్ట్ 3 ఇయర్స్ మనం కంటిన్యూస్గా నారాయణ ఇన్స్టిట్యూషన్లో రన్ చేస్తూ ఉన్నాం. రిమైనింగ్ నాకు తెలిసి ఎక్కడ కండక్ట్ చేయట్లా. నాకు తెలిసి సిబిఎస్ఈ స్కూల్స్ వాళ్ళ స్కూల్స్లో జరుపుకొని వచ్చినాయి, కానీ ఈ డిస్టిక్ వైడ్, జోన్ వైడ్ ఆ గేమ్స్ అనేవి ఎవరు కండక్ట్ చేసినట్టు నేను చూడలేదు చిత్తూరు డిస్టిక్లో. ఇప్పుడు మనం స్పోర్ట్స్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. నారాయణలో ఏం జరుగుతుందంటే ఇంటర్నేషనల్ లెవెల్ ఒలింపిక్స్కి వెళ్ళిన వాళ్ళకి, స్టేట్ లెవెల్ వాళ్ళకి, డిస్టిక్ లెవెల్ వెళ్ళిన వాళ్ళకి, వీళ్ళందరికీ ప్రైజ్ మనీ ఉంది. ఒలింపిక్స్ వెళ్ళిన వాళ్ళకి దగ్గర దగ్గరగా 1 lakh rupees, స్టేట్ వైడ్ వెళ్ళిన వాళ్ళకి ఒక 50,000 అట్లా ప్రైజ్ మనీ కూడా మన మేనేజ్మెంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. పిల్లలకి చెక్స్ రూపంలో పంపిస్తుంది మన బ్రాంచెస్కి. మన బ్రాంచ్లో డిస్టిక్ వైడ్ సెలెక్ట్ అయిన క్రికెటర్స్ ఉన్నారు, షటిల్ స్టేట్ వైడ్ ఆడిన వాళ్ళు ఉన్నారు, మంచి డాన్సర్స్ ఉన్నారు. పిల్లలు మనం అన్నింటిలో ప్రోత్సహిస్తున్నాం. ఎక్కడ వాళ్ళని మీరు చదవాలి, వెళ్ళకూడదు, ఓన్లీ ఒక 10th class తప్పితే రిమైనింగ్ ఏ క్లాస్ పిల్లలనైనా మనం ప్రోత్సహిస్తున్నాం గేమ్స్ వైపుగా.
సార్, ఇప్పుడు ఈ మామూలుగా ఈ మన చిల్డ్రన్స్ డే కానీ దానికి దీనికి పిల్లలకి ఏం చేస్తారంటే జస్ట్ ఊరికే చిన్న చిన్న పిల్లలకి ఆడిపిచ్చేసి వాళ్ళకి ఏదో పెన్నో పెన్సిలో గిఫ్ట్ ఇచ్చేసి ఒక సర్టిఫికేట్ ఇచ్చేసి పంపిస్తారు. ఆ స్పోర్ట్స్ అక్కడి వరకే ఆగిపోతాయి. సో మీరు అలా కాకుండా ఈ స్పోర్ట్స్ మీట్ ద్వారా పిల్లలకి నేషనల్ వైడ్ కానీ ఇంటర్నేషనల్ వైడ్ కూడా మీరు ఆడిచ్చే అట్లా అవకాశాలు
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ డేకి గేమ్స్ ఆడిచ్చాం, అది ఒక పార్ట్. ఇప్పుడు మనం ఆడిస్తుంది ఏమంటే Narayana premier league. Narayana premier league దీని పేరు. చిత్తూరు డిస్టిక్లో ఉన్న నారాయణ స్కూల్స్ అన్నీ ఆడి ఫైనల్స్కి మనకి తిరుపతి చేరుతాయి. ఆ తిరుపతిలో మనకి చీఫ్ గెస్ట్లు కొంతమంది వస్తారు, హీరో శ్రీకాంత్ గారు ఇట్లాంటి వాళ్ళందరూ వస్తున్నారు. సో గ్రాండ్గా చేస్తున్నారు. ఒక 30, నాకు తెలిసి స్టూడెంట్స్ ఒక 4,000 స్టూడెంట్స్ అటెండ్ అవుతున్నారు అక్కడ. అన్ని స్కూల్స్ నుంచి 4,000 స్టూడెంట్స్ అక్కడ అటెండ్ అవుతున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ నాకు తెలిసి అరౌండ్ 6,000 to 7,000 people అక్కడ అటెండ్ అవ్వచ్చు ఆ గేమ్స్కి. అంటే 3 డేస్ జరుగుతాయి. 3 డేస్లో కూడా పేరెంట్స్కి కావాల్సిన అకామిడేషన్, ఫుడ్ అన్నీ మనం అక్కడ పిల్లలకి ప్రొవైడ్ చేస్తున్నాం. బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా మనం పిల్లలతో పాటు పేరెంట్స్కి కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
మంచిది సార్. అదే పిల్లలు ఎక్కువ ప్రెషర్తో ఫీల్ అవుతా అంటారు. అట్లాంటి వాళ్ళ కోసం మీరు తీసుకున్న ఆలోచన ఏదైతే ఉందో అది చాలా గొప్ప గొప్ప ఆలోచన సార్. సో దీన్ని బట్టి పేరెంట్స్ కూడా ఒక ఆలోచించాలి, నారాయణ స్కూల్లో ఎందుకు వేయాలి అనేసి అనే ఉద్దేశంలో.
అది మా ఆలోచన కాదు, అది నారాయణ గారి ఆలోచన.
సో
ఈ క్రెడిట్ నారాయణ గారికి. ఎందుకంటే నారాయణ గారు ఎప్పుడు అకాడమిక్స్ ఆయన సిస్టమ్ వేరు. అసలు పిల్లలు బాగుపడాలి, పిల్లల గురించి ఆలోచిస్తారు. ఎప్పుడైనా నార్త్లో ఒకప్పుడు ఐఐటి ర్యాంక్స్ వచ్చాయి, ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కువ వస్తున్నారు అంటే నారాయణ గారి ఆలోచన విధానమే. ప్రతి ఒక్కటి పిన్ పాయింట్గా ఆలోచిస్తారు. ఇప్పుడు ఆయన లేకపోయినా వాళ్ళ అల్లుడు, వాళ్ళ కూతురు గారు, శరణి మేడం, సింధు మేడం, రమా మేడం, వీళ్ళందరూ కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. పిల్లలు ఎట్లా బాగుపరచాలి, వాళ్ళకి మంచి మార్కులు ఎట్లా తెప్పించాలి, ర్యాంక్స్ ఎట్లా తెప్పించాలి అన్న ఆలోచన విధానం ఎప్పుడు ఆ సరళిలోనే ఆలోచిస్తారు వాళ్ళు. ఎప్పుడు మాకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉంటారు, మెయిల్స్ రూపంలో కానీ ఇంకో రకంగా కానీ ఎప్పటికప్పుడు మనం గైడ్ చేసి ముందుకెళ్ళేటట్టు పిల్లల్ని ఎలా ఇంప్రూవ్ చేయాలనే విధానంలోనే మాకు గైడ్ చేస్తూ ఉంటారు ఇప్పుడు. అది చాలా వేరే ఆర్గనైజేషన్ గురించి నేను మాట్లాడాను, మాకు మాత్రం అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సార్, భవిష్యత్తు ప్రణాళికలు ఎట్లా ఉంటాయి సార్? అంటే ఈ స్పోర్ట్స్కి సంబంధించింది కానీ లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించింది కానీ నారాయణ ఇన్స్టిట్యూట్.
భవిష్యత్తు స్పోర్ట్స్ ఎవరున్నా మనం ఖచ్చితంగా ఇప్పుడు చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ వరకు లేదు. ఇయర్ రమా మేడం వచ్చిన తర్వాత నారాయణ గారి ఆలోచన విధానంతో ప్రతి డిస్టిక్ వైడ్ సెలెక్ట్ అయిన పిల్లోడికి, స్టేట్ వైడ్ సెలెక్ట్ అయిన పిల్లలకి ప్రైజ్ మనీ అక్కడి నుంచే పంపిస్తున్నారు, సెంట్రల్ ఆఫీస్ నుంచే. అంటే గేమ్స్ అండ్ స్పోర్ట్కి కూడా ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఎక్కడ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ తగ్గించట్లా, చదువుతో పాటు క్రీడలకు కూడా ఎక్కువ ప్రాధాన్యతను కల్పిస్తున్నారు.
Hello sir.
Sir.
Sir, ఈరోజు ఒక స్పోర్ట్స్ మీట్ అయితే జరుగుతుంది సార్, దాని గురించి మీ అభిప్రాయం?
సార్, యాక్చువల్గా విద్యార్థి దశ అంటే వాళ్ళలో ఉన్నటువంటి చదువు, వాళ్ళలో ఉన్నటువంటి చదువుల యొక్క ప్రతిభ, ర్యాంక్స్ ఇవే కాకుండా వాళ్ళలో దాగి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రతిభలు ఉంటాయి. ఆ ప్రతిభలను వెలికి తీయాలి అనేటువంటి ఆలోచనతో గత 3-4 సంవత్సరాల నుంచి మన నారాయణ విద్యా సంస్థల్లో NPL Narayana premier league అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి 22 బ్రాంచుల్లో ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ బ్రాంచ్ లెవెల్లో ఈరోజు రేపు నో బ్యాక్ డే, అంటే పుస్తకాలు ఏవి పిల్లలు తీసుకురాకుండా ఓన్లీ ఫర్ గేమ్స్. వాళ్ళు ఏ ఆటలో వాళ్ళు ప్రతిభ ఉంటుందో, క్రికెట్ అయితే క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ, ఇలా వాళ్ళ ప్రతిభను వెలికి తీయాలనేటువంటి ఆలోచనతో ఇవాళ ఈ 22 బ్రాంచుల్లోనూ మొదటి దశ పోటీలు అనేటివి జరగబోతున్నాయి. ఇందులో సెలెక్ట్ అయినటువంటి పిల్లలని మన తిరుపతి SMPS boys క్యాంపస్లో ఉన్నటువంటి మైదానంలో ఫైనల్స్ 29, 30 అండ్ డిసెంబర్ 1వ తేదీ ఈ 3 రోజుల్లో ఘనంగా నిర్వహిస్తారు. దీనికి ముఖ్య అతిథులుగా కొంతమంది సెలబ్రిటీసు, నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్సు రావడం జరుగుతుంది. విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాం యొక్క మెయిన్ ఉద్దేశము ఎప్పుడూ విద్యార్థులంటే వాళ్ళను ఒత్తిడికి లోన్ చేయడం కాకుండా వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను కానివ్వండి, వాళ్ళలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని బయట తీసుకురావడం. ఇది సార్ మెయిన్ యొక్క ఉద్దేశం.
ఇప్పుడు మనతో పాటు జ్యోతి మేడం కూడా ఉన్నారు. సో మేడంతో కూడా ఒక రెండు విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hello madam.
Sir.
ఇప్పుడు ఏం లేదు మేడం, ఇక్కడ మనకు స్పోర్ట్స్ మీట్ అనేది అసలు నేను ఇంతవరకు ఎక్కడ వినలేదు మేడం. జనరల్గా ప్రెస్ మీట్ వినింటాము, లేకపోతే పేరెంట్స్ మీట్, టీచర్స్ మీట్ వినింటాము. కానీ ఇది స్పోర్ట్స్ మీట్ అది ఎందుకు పెట్టారు, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మేము తెలుసుకునే ప్రయత్నం.
సార్, పిల్లల్లో ఉన్న క్రీడా శక్తిని బయటకు తీయడానికి ప్రతి సంవత్సరము నారాయణ విద్యా సంస్థల్లో ఈ క్రీడోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. దీన్ని చాలా పెద్ద ఎత్తున మన మేనేజ్మెంట్, నారాయణ మేనేజ్మెంట్ పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి లెవెల్ వైజ్, బ్రాంచ్ లెవెల్, అట్లాగే డిస్ట్రిక్ట్ వైజ్, అట్లాగే డిస్ట్రిక్ట్ వైజ్, ఇది ఏజం వైజ్ చేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది సార్ ఇది.
ఇక్కడ
చదువుతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించడానికి మేము ఇది కండక్ట్ చేస్తుంటాం సార్.
అదే మేడం, చాలా మంది ఆడపిల్లల్ని స్పోర్ట్స్ విషయంలో బయటికి పంపించాలంటే ఆలోచిస్తూ ఉంటారు, లేకపోతే ఆడపిల్లలకి స్పోర్ట్స్ ఎందుకులే అనుకుంటుంటారు మేడం. సో దాని గురించి మీ ఉద్దేశం?
అది ముందు రోజుల్లో సార్, ముందు రోజుల్లో ఇప్పుడు అన్నిటిలోనూ ఇది ఇది అది అనేది ఏమీ లేదనమాట. అన్నిట్లో కూడా ఆడపిల్లలు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి దాంట్లోనూ వాళ్ళు కూడా ముందంజలో ఉన్నారు.
మీరు ఆడపిల్లలకి స్పోర్ట్స్ విషయంలో కానీ చదువు విషయంలో ఎలాంటి హెల్ప్స్ చేస్తుంటారు?
సేమ్ సార్, ఇక్కడ ఆడ మగ అనేది ఏం లేదు సార్. ఈక్వల్గా ఇద్దరికి ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది.
అంటే ఈ మన పర్టికులర్గా ఈ నారాయణ స్కూల్లో ఇక్కడ మదనపల్లి బ్రాంచ్లో సో ఆడపిల్లలు ప్రతిభ ఏ స్థాయిలో ఉంటుంది?
సార్? వాళ్ళు దేనికి తీసిపోరు సార్, ఈక్వల్ టు బాయ్స్.
అదే మేడం, మీలాంటి వాళ్ళు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా హయ్యర్ పొజిషన్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. So thank you so much madam.
తప్పకుండా సార్, తప్పకుండా. Thank you sir.
Okay sir, thank you so much sir. మీ అమూల్యమైన టైంని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో భయ్యా, మీరు చూసుకున్నట్లయితే చాలా స్కూల్స్ అయితే ఉంటాయి. అక్కడ ఏంట్రా అంటే చిన్నపిల్లల కోసం ఏదో చిన్న చిన్నగా గేమ్స్ పెట్టిస్తారు, అక్కడికి ఎండ్ చేస్తారు. కానీ సార్ వాళ్ళు అలా కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు హయ్యర్ క్లాస్ వరకు అందరికీ అయితే స్పోర్ట్స్ని కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు ఎవరెవరైతే బాగా ఆడారో వాళ్ళందరికీ మళ్ళీ నేషనల్కి కూడా డిస్టిక్కి కూడా ఆడిపిస్తున్నారు అనమాట. సో అది భయ్యా, మీరు నారాయణ ఇన్స్టిట్యూషన్స్లో ఈ రోజు అయితే ప్రోగ్రాము SPORTS MEET విశేషాలు ఇప్పుడు మీరు తెలుసుకున్నాం కదా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తాను. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై.